సూపర్.
సూపర్ ఉంది కదా, అదే చెప్పా. అంటే మొత్తం ఫిఫ్టీ ప్లస్ డిజైన్స్ ఉన్నాయి. సో మొత్తం ఇది ఇది సింపుల్ గా వ్యాపారం స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళ కోసం, లేదా ఆల్రెడీ స్టార్ట్ చేసాము కానీ మాకు లో బడ్జెట్ లో మంచి స్టాక్ ఎక్కడా దొరకట్లేదు అనే వాళ్ళ కోసం ఒక మంచి స్పెషల్ ఐటమ్ అయితే ఈరోజు మీకు తీసుకొచ్చేస్తున్నాను.
Yes sir. సో కాన్సెప్ట్ అదనమాట. అండ్ బడ్జెట్ తక్కువ ఉన్నా మీకు మంచి కలెక్షన్ కావాలి, బెస్ట్ కలెక్షన్ కావాలి అని మీకు థాట్ కనుక ఉంటే ఈ వీడియోని మీరు చూడండి, మీకు తెలిసిన ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి.
మేడం చూడండి మేడం
కలర్స్ అయితే వచ్చినాయి. శారీ మొత్తం చూడండి బ్యూటిఫుల్గా అయితే ఉందన్నమాట. లెనిన్ మీద ఈ షిమ్మర్ రావడం విత్ మనకి డిజిటల్ డిజైన్ రావడం. So very nice, very nice design కూడా సూపర్. ఇది మనకి బ్లౌజ్. చాలా మంది ఉన్నారు.
కూడా ఎలా ఉండబోతుందో ఇంకా అందరికీ తెలియాలి కాబట్టి ఈ రోజు మీకోసం special offer price just one ninety nine rupees మాత్రమే.
Yes sir, సూపర్ అండి. ప్రైస్ మాత్రం అమేజింగ్, అసలు మిస్ చేసుకోవద్దండి. అసలు నూట తొంభై తొమ్మిది రూపాయలకి మీరు విని ఉండరు, చూసి ఉండరు ఈ డిజైన్స్ అయితే మాత్రం చాలా అంటే చాలా చాలా బాగున్నాయి అనమాట.
మామూలు డిమాండ్ కాదు, Super demand ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి.
Yes sir.
సో ఇవన్నీ కలర్స్ మ్యాచింగ్. సో ఇవన్నీ కూడా ఈరోజు just offer price two forty nine rupees పడుతుంది.
ఈ డిజైన్కి సంబంధించిన కలర్స్ అనమాట. కేవలం రెండు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి.
నెక్స్ట్ చిన్న పూల డిజైన్.
Yes sir.
So దీంట్లో ఇంకొక స్పెషల్ ఉంది మేడం.
Yes sir.
ఇది వచ్చేసరికి సెట్కి ఎయిట్ పీసెస్ వస్తాయి. ఎనిమిది పీసెస్ కూడా ఎనిమిది రంగులు ఉంటాయి, ఎనిమిది డిజైన్లు ఉంటాయి.
ఓ కస్టమర్లు ఇలా బాగా ఇష్టపడతారు.
సూపర్. హాయ్ హలో నమస్తే, welcome back to Surat Bombay discount store. So ఈ రోజు దివాళీ స్పెషల్లో మీ ముందు తీసుకొచ్చేస్తున్న special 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 saris. So ఆ శారీస్ ఏంటి? సో చూడండి, చాలా మంది కస్టమర్స్ రిపీట్ రిపీట్ గా అడుగుతున్న special item. So super item ఇది. ఈ రోజు అయితే మీకు సరికొత్త డిజైన్స్ తో అయితే స్టాక్ అయితే రెడీగా ఉంది. సో అంతేకాకుండా ఈ రోజు మీకు కొన్ని స్పెషల్ శారీస్ అయితే చాలా మంది వదినమ్మ శారీస్ మళ్ళీ కలెక్షన్ యాడ్ అయితే వీడియో చేయమని స్పెషల్ గా అడుగుతున్నారు. సో రెగ్యులర్ ఐటమ్ అయినా సరే అది ఫుల్ క్రేజ్ ఉంది కాబట్టి దాంట్లో కూడా కొత్త డిజైన్స్ ఏమొచ్చినాయి ఈ రోజు స్పెషల్ వీడియో అయితే మీకైతే అందిస్తున్నాను. సో మన వీడియోలోకి వెళ్లే ముందు మన స్టోర్ అడ్రస్, మన స్టోర్ వచ్చేసరికి Surat and Bombay discount store అండి. గుంటూరులో ఉంటుంది, సిటీ మార్కెట్ లో మన షాప్ అయితే ఉంటుంది. షాప్ నెంబర్ నూట ఒకటి, నూట రెండు, నూట మూడు, నూట నాలుగు. సో అస్సలు లేట్ చేయకుండా ఈరోజు స్పెషల్ వీడియో అయితే బిగిన్ చేసేద్దాం.
Okay sir. Yes sir.
So చూడండి, మొత్తం కూడా బ్యూటిఫుల్ ఐటమ్. సో ఇంకా చాలా మంది కస్టమర్స్ పాత వీడియో చూసి ఆర్డర్స్ పెడుతూనే ఉన్నారు, మాకు ఒక టెన్ కావాలి, ట్వంటీ కావాలి, థర్టీ కావాలని. అయితే ఈ రోజు లేటెస్ట్ గా వచ్చిన డిజైన్స్ అంటే మనమైతే ఒకసారి వీడియోలోకి వెళ్ళి వాచ్ చేసేద్దాము. సో ఇవన్నీ కూడా ఇట్లా బండిల్ టు బండిల్ వస్తాయి అనమాట.
Sure sir.
సో చూడండి, డిజైన్ ఒకటే ఉంటుంది, ఒక్కొక్క శారీ టూ టూ. చూడండి, ఒక్కొక్క sari two two.
So every కలర్కి మనకి రెండు రెండు సారీస్ అనమాట.
సో ఇట్లా బండిల్ టు బండిల్ కావాలన్నా తీసుకోవచ్చు, లేదు అన్ని డిజైన్స్ మిక్స్ చేసైనా తీసుకోవచ్చు. సో ఈ రోజు మీకు మిక్స్ చేసి తీసుకుంటే ఎలాగా ఏ డిజైన్స్ వస్తాయి నేను ఇప్పుడు డిజైన్స్ తో సహా మీకు చూపిస్తాను.
Yes sir.
సో అసలు యాక్చువల్గా వీటిలో ఏం డిజైన్స్ ఉంటాయి చూడండి, ఒక్కొక్క డిజైన్ చూపిస్తాను మీకు.
Sure sir.
So sari all over stone అయితే వచ్చింది. ఫస్ట్ ఆఫ్ ఆల్
సూపర్గా ఉంటుందండి ఐటమ్ వస్తుంది కంప్లీట్గా మొత్తం కూడా, మొత్తం ఇన్నర్ అంతా కూడా మరి జెల్లీ లైన్స్ వస్తుంది. మొత్తం కంప్లీట్గా ఫుల్ స్టోన్ వస్తుంది. ఇది ఒక డిజైన్. సో కలర్ మ్యాచింగ్ కూడా వస్తుంది దాంట్లో. నెక్స్ట్
సో ఈ డిజైన్కి సంబంధించిన కలర్ మ్యాచింగ్ అనమాట.
నెక్స్ట్ చూడండి, సూపర్ ఉంటుంది. డిజైన్స్ అన్నీ కూడా సూపర్గా ఉంటాయి అన్నమాట.
ఇది Yes sir,
Just offer price two forty nine rupees మాత్రమే.
రెండు వందల నలభై తొమ్మిది రూపాయలు. డిజైన్స్ షేర్ చేస్తున్నాం, అలానే వాటిలో కలర్స్ కూడా అనమాట.
నెక్స్ట్ డిజైన్ నెక్స్ట్ లెవెల్లో ఉంటాయి డిజైన్స్ అన్నీ కూడా చాలా స్పెషల్ డిజైన్స్.
ఇది కొంచెం మనకి పేస్టల్ చాలా డిఫరెంట్ వచ్చింది.
నెక్స్ట్ డిజైన్ మొత్తం కూడా చాలా డిఫరెంట్ గా ఉంటుంది అనమాట. సో దీంట్లో colours matching, colour matching మాత్రం నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది.
Yes sir,
హ్యాపీగా మీకు ఎన్ని కావాలంటే అన్ని పర్చేజ్ చేసుకోండి.
సూపర్ ఉన్నాయి డిజైన్స్ అండ్ కలర్స్ మాత్రం.
పర్టికులర్ గా ఈ స్పెషల్ డిజైన్ బిగ్ బార్డర్ మాత్రం మామూలు డిమాండ్ కాదు, Super demand ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి.
వావ్. Yes sir.
సో ఇవన్నీ కలర్స్ మ్యాచింగ్. సో ఇవన్నీ కూడా ఈరోజు just offer price two forty nine rupees పడుతుంది.
ఈ డిజైన్కి సంబంధించిన కలర్స్ అనమాట. కేవలం రెండు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి.
నెక్స్ట్ చిన్న పూల డిజైన్.
Yes sir.
Sari అంతా కూడా మళ్ళీ సెల్ఫ్ జెరీ లైన్స్ వస్తుంది, సూపర్ గా ఉంటుంది. బోర్డర్ కూడా గమనించవచ్చు, మంచి స్పెషల్ ఉంటుంది. సో దీంట్లో కలర్ మ్యాచింగ్. సో ఇప్పుడైతే నేను మీకు జస్ట్ కొన్ని డిజైన్స్ చూపించా. దీంట్లో వచ్చేసరికి ఫిఫ్టీ ప్లస్ డిజైన్స్ అయితే ఉన్నాయి, యాభై డిజైన్లు అయితే రెడీగా ఉన్నాయి.
Yes sir.
సో మీకు ఒక కొన్ని డిజైన్స్ చూపించా. ఇప్పుడు నేను చూపించిన వాటిల్లో మీకు ఏదైనా బండిల్ టు బండిల్ కావాలంటే ఆర్డర్ పెట్టుకోండి. మినిమం ఏవైనా సరే మినిమం పది చీరలు తీసుకోవాలి.
Minimum ten saris.
తీసుకున్న వాళ్ళకి two forty nine rupees special offer price పడుతుంది.
Yes sir.
Bill రాసినప్పుడు మాత్రం టూ ఫిఫ్టీ రూపీస్ అని రాస్తాము. ఓకేనా? సో అసలు ఇంకా ఏం డిజైన్స్ ఉన్నాయో ఒకసారి మీకు చూపిస్తా బ్రీఫ్ గా. నెక్స్ట్ ఇంకా వాటిలో ఏం డిజైన్స్ ఉన్నాయి చూడండి.
Yes sir.
Bandhani design లోపల ఏదో కనపడుతుంది.
Bandhani design.
బాందిని బార్డర్.
అసలు బార్డర్ ఇది సార్, పైన ఇంకొకటి వచ్చింది మనకి కలంకారీ.
నెక్స్ట్ కలంకారీ బార్డర్స్ బాందిని, ఇదొక డిజైన్ ఉంది. సో మిక్స్ చేసి అంటే అర్థం ఏంటి, కలర్స్ వస్తాయి మేడం.
మళ్ళీ వీటిలో కలర్స్ వస్తాయి.
మిక్స్ చేసి అంటే అర్థం ఏంటంటే చూడండి, ఇదొక డిజైన్ ఉంది.
ఎస్ సార్.
ఈ డిజైన్ మనం ఇంకా చూపించలేదు కదా, ఈ డిజైన్ చూపించాము మనం, ఈ డిజైన్ చూపించా, ఈ డిజిటల్ డిజైన్ చూపిలే.
రాలా సార్ ఇందాక.
నెక్స్ట్ డిజైన్ సూపర్ ఉంది కదా, అదే చెప్పా.
సూపర్.
అంటే మొత్తం ఫిఫ్టీ ప్లస్ డిజైన్స్ ఉన్నాయి. సో మొత్తం ఇది ఈ డిజైన్ కూడా చూపించాము, బిగ్ బార్డర్ చూపించాము, ఇది చూపించాము. ఇట్లా డిజైన్స్ అన్ని మిక్స్ వస్తాయి.
Yes sir.
ఇట్లా అన్ని డిజైన్స్ మిక్స్ చేసి మాకు ఒక ఇరవై కావాలి, ముప్పై కావాలి, నలభై కావాలన్నా తీసుకోవచ్చు.
Yes sir.
లేదు పర్టికులర్గా ఇప్పుడైతే నేను ఒక ఫైవ్ సిక్స్ డిజైన్స్ చూపించాను, అదే డిజైన్లో కావాలన్నా తీసుకోవచ్చు. చాయిస్ మీదే. మినిమం పది చీరలు తీసుకున్న వాళ్ళకి టూ ఫార్టీ నైన్ రూపీస్ పడుతుంది.
Yes sir.
ఓకేనా? మీరు ఆర్డర్ పెట్టుకునేటప్పుడు కూడా ఈ రోజు కూడా చాలా ఆర్డర్స్ వచ్చినాయి. కానీ వాళ్ళలో చేసిన మిస్టేక్ ఏంటంటే ఆన్లైన్ ఆర్డర్స్ పెట్టేవాళ్ళు జస్ట్ ఫోటో పెట్టి వదిలేస్తారు. ఈరోజు మనం శారీస్ పెట్టాము స్పేస్ సిల్క్ మీద, ఇన్స్టాలో బాగా ట్రెండ్ అవుతున్న శారీస్.
Yes sir.
చాలా మందికి ఫస్ట్ ఆర్డర్ పెట్టుకున్న వాళ్ళకైతే ఐటమ్ వెళ్ళలేదు, కానీ లేట్గా ఆర్డర్ పెట్టిన వాళ్ళకి కూడా ఐటమ్ వెళ్ళింది. సో ఎందుకు వెళ్ళింది అంటే ఫస్ట్ ఆర్డర్ పెట్టిన వాళ్ళకి క్లారిటీ లేదు, క్లారిటీగా పెట్టలేదు, just Photo పెట్టారు వదిలేశారు.
Sir first పెట్టిన వాళ్ళకి వెళ్ళలేదు, క్లారిటీ లేదని. Yes sir. Yes sir.
కానీ కొంచెం లేటుగా వీడియో చూసిన వాళ్ళైనా సరే చాలా క్లారిటీగా ఇదొక సెట్ కావాలండి, ఈ ఊరికి పంపించాలండి అని క్లియర్ గా మెసేజ్ పెట్టారు. వాళ్ళకి ఫటాఫట్ పార్సల్ అయిపోయింది.
So clarity.
Clarity miss అయిపోయింది. so మీ కూడా అదే చెప్తున్నారు చాలా మంది.
Yes sir. హ్మ్.
ఇప్పుడు కూడా జస్ట్ ఫొటోస్ పెట్టి వదిలేస్తా ఉంటారు.
హ్మ్.
మేము వాట్సాప్ లో మీకు కాంటాక్ట్ అయ్యామంటారు. తీరా నెంబర్ ఓపెన్ చేసి వస్తే హాయ్ అని ఉంటుంది.
హ్మ్.
హాయ్ చేస్తే ఉపయోగం ఉంది?
అవును.
హాయ్ సార్, శారీస్ ఉన్నాయా?
హ్మ్.
శారీస్ ఉన్నాయనే కదా చెప్తుంది, మళ్ళీ శారీస్ ఉన్నాయా?
హ్మ్. హ్మ్.
ఇవన్నీ వేస్ట్ మెసేజ్లు, దీనికి రిప్లై కూడా ఇవ్వం.
హ్మ్. హ్మ్. Yes sir.
మీకు ఐటమ్ కావాలి అనుకుంటే ఈ ఐటమ్ కావాలి, సెట్ వైజ్ గా కావాలి, ఈ అడ్రస్ కి పంపించాలి, ఇట్లా ఎవరైతే మెసేజ్ పెడతారో వాళ్ళకి తొందరగా పార్సిల్ అయిపోతుంది అనమాట.
హ్మ్. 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 సో డీటెయిల్స్గా అనమాట. Yes sir.
ఓకేనా? చూసారు కదా, మినిమం టెన్ శారీస్ తీసుకోవాలి, టూ ఫార్టీ నైన్ rupees.
రెండు వందల నలభై తొమ్మిది రూపాయలు దివాళీ స్పెషల్ అనమాట.
Next వదినమ్మ శారీస్ లోకి వెళ్ళిపోదాం.
అండ్ నెక్స్ట్ డిజైన్ చూద్దాము.
చాలా స్పెషల్ కలెక్షన్ అయితే, చాలా స్పెషల్ డిజైన్స్ అయితే వచ్చేసినాయి. సో దీని గురించి మళ్ళీ ప్రత్యేకంగా మనం చెప్పక్కర్లేదు, ప్రతి ఒక్కరికి తెలిసిన ఐటము
ఎస్ సార్, అవును సార్, అవును. సో స్టిల్ అసలు మామూలు రన్నింగ్ కాదండి.
ఆంధ్ర స్పెషల్ శారీస్ సూపర్ గా ఉంటుంది అనమాట ఐటమ్ వచ్చేసరికి.
Yes sir.
So ఇది ఫస్ట్ డిజైన్. దీంట్లో ఈరోజు one two three four five designs ఇచ్చేస్తా. దీంట్లో ఫైవ్ డిజైన్స్ ఇస్తా ఈరోజు.
డిజైన్ అయితే చాలా బాగుందండి.
ఇది ఫస్ట్ డిజైన్, సూపర్ గా ఉంటుంది. సో ఇది అందరికీ తెలిసిన ఐటమ్. ఇది వచ్చేసరికి ప్యూర్ క్వాలిటీ అండి.
Yes sir.
దీంట్లో మీకు తక్కువలో కావాలి అనుకుంటే రెండు వందల ఇరవై తొమ్మిది రూపాయల్లో కూడా అవైలబుల్ గా ఉంది. దీంట్లో మీకు తక్కువలో కావాలి రెండు వందల ఇరవై తొమ్మిది రూపాయల్లో కూడా అవైలబుల్ గా ఉంది. హాయ్ సారు, గుడ్ మార్నింగ్. నాకెందుకండి, మీకు ఐటమ్ ఏదైనా కావాలి అంటే ఐటమ్ ఫోటో పెట్టారు అంతే. ఇవన్నీ ఎందుకు?
Yes sir.
మీకు ఏం కావాలి, ఈ ఐటమ్ కావాలి, ఈ ఊరికి పంపించాలి జస్ట్.
ఎన్ని కావాలి, ఏ ఊరికి?
ఇంకా అదే అంటే ఫోన్ మీద ఫోన్లు కొడుతూ ఉన్నారు, ఉపయోగం ఏంటి? ఈ ఐటమ్ ఎప్పుడో అయిపోయింది, చాలా లేట్ ఉన్నారు.
Yes sir.
అట్లాగా అదే చెప్తున్నాను, క్లియర్గా ఐటమ్ పెట్టండి, మాకు సెట్ వైజ్ కావాలి, ఈ ఊరికి పంపించాలి, క్లియర్గా పెట్టాలి order. Hi sir, good morning ఎందుకు, అవన్నీ వేస్ట్ అనమాట. సో నెక్స్ట్ ఐటమ్ చూడండి. So దీంట్లో వచ్చేసరికి ఇది ప్యూర్ క్వాలిటీ అండి.
So one more updated design అనమాట.
మెటీరియల్ కూడా చాలా సాఫ్ట్ ఉంటుంది. టూ ఫిఫ్టీ ఫైవ్ రూపీస్ పడుతుంది. ఒకవేళ దీంట్లో మీకు తక్కువ రేట్లో కావాలనుకుంటే అది కూడా అవైలబుల్ గా ఉంది. రెండు వందల ఇరవై తొమ్మిది రూపాయలు పడతాయి. అది స్టోర్ విజిట్ చేయండి, స్టోర్ విజిట్ చేస్తే చూపిస్తాను. దీనికి ఇది ఎందుకు ఓపెన్ చేస్తున్నానంటే దీనికి బార్డర్ స్పెషల్ ఉంటుంది.
Yes sir. Guntur city market అండి, Surat Bombay discount store. And Diwali specials అయితే చాలా ఉన్నాయి ఇక్కడైతే. టాప్స్, శారీస్ తప్పకుండా అయితే స్టోర్ అయితే విజిట్ చేయండి.
సరే, అట్లాగా ఒకటి ఓపెన్ చేశాం కదా, దీని స్పెషల్ అంటే లేస్ వర్క్ వస్తుంది. కొత్తగా చూసే వాళ్ళు ఉంటారు కదా, సో ఇది ఇట్లా వస్తుంది.
లేస్ బార్డర్ అనమాట.
సో సూపర్ గా ఉంటుంది item. Just two fifty five rupees పడుతుంది. నెక్స్ట్ ఇంకొక కొత్త డిజైన్ అయితే వచ్చేసింది ఈ ఐటెంలో. ఇదైతే కొంచెం ఇది కొంచెం ఇది కొంచెం ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది అనమాట.
డిజైన్ కూడా చాలా బాగున్నాయి, చాలా స్పెషల్గా ఉన్నాయి.
ఐటమ్ వచ్చేసరికి కొంచెం ఇంట్రెస్టింగ్ గా స్పెషల్ గా ఉంటుంది.
మష్రూమ్ లాగా. Yes sir.
So ఈ ఐటము చూడండి, ఇది ఫ్లవర్ చూడండి,
చాలా డిఫరెంట్ ఫ్లవర్ లాగా.
చాలా డిఫరెంట్ గా ఉంది. టూ ఫిఫ్టీ ఫైవ్ రూపీస్ అనమాట. నెక్స్ట్ ఫుల్ డిమాండ్ గా నడుస్తున్న ఇంకొక స్పెషల్ డిజైన్.
ఇంకా ఈ ఫ్లవర్స్ గురించి మనం ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. ఇది కొంచెం బిగ్ ఫ్లవర్, ఇదిగోండి, ఇది కొంచెం బిగ్ ఫ్లవర్, సూపర్గా ఉంటుంది. మళ్ళీ ఓపెన్ చేసి చూపించి అసలు ఆ ఆలోచన మైండ్లో తీసేయండి. ఈ ఐటమ్ ఓపెన్ చేసి చూపించాల్సిన అవసరమే లేదు.
Yes sir.
Business చేసే వాళ్ళకి తెలుసు, తెలియ చేయని వాళ్ళకి అందరికీ తెలుసు ఈ శారీస్ గురించి. దీన్ని కూడా మళ్ళీ శారీ ఓపెన్ చేసి చూడాలి అని మాత్రం అనుకోవద్దు, ఓకేనా? Just two fifty five rupees special quality ఈ రోజు అయితే నేను మీకు అందిస్తున్నాను. చూడండి, ఫైవ్ డిజైన్స్, దీంట్లో దగ్గర దగ్గరగా ట్వంటీ ఫైవ్ డిజైన్స్ రెడీగా ఉన్నాయి.
ఇరవై ఐదు రకాల డిజైన్స్.
స్టోర్ విజిట్ చేస్తే అన్ని చూడొచ్చు, ఓకేనా?
Yes sir.
సో కింగ్డమ్ సేల్ నుంచి మీకోసం ఇప్పుడు ఒక సూపర్ అప్డేట్ తీసుకొచ్చాను. సో ఈ ఐటమ్ ఈ రోజు ఒక సూపర్ ప్రైస్ లో మీకు దొరకబోతుంది.
సో సూపర్ ప్రైస్లో కూడా.
ఈ రోజు వీడియో ఎలా ఉంటుందంటే, మీకు తక్కువ బడ్జెట్ లో వ్యాపారం స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళకి, ఆల్రెడీ వ్యాపారం స్టార్ట్ చేసి ఒక మీడియం రేట్లో ఎక్కడా సరైన ఐటమ్ దొరకట్లేదు అన్న వాళ్ళకి, లో బడ్జెట్ లో కావాలి మంచి వెరైటీ కావాలి అన్న వాళ్ళకి, సో ఈ ఐటమ్ మనమైతే ఈజీగా అమ్మగలుగుతాము అనే వాళ్ళందరికీ కూడా ఈ రోజు స్పెషల్ వీడియో అన్నమాట.
Yes sir.
ఇది చాలా సూపర్ గా ఉంటుంది.
చాలా యూస్ఫుల్గా ఉంటుందన్నమాట.
ఇప్పుడు అలాంటి ఐటమే ఒకటి ఓపెన్ చేస్తున్నాను, చూద్దాం.
Sure sir.
Special item మీ ముందు తీసుకొస్తున్నాను, satin border special item. So sari అంతా కూడా సిల్వర్ లైన్స్ ఉంటుంది చూడండి మేడం, Sari అంతా సిల్వర్ లైన్స్ ఉంటుంది,
Yes sir. Sari all over మనకు వచ్చరికి సిల్వర్ లైన్స్ అయితే వచ్చినాయి అనమాట.
సాటిన్ బార్డర్ ఉంటుంది, చాలా స్పెషల్గా ఉంటుంది.
Yes sir.
సో ఫస్ట్ డిజైన్, శారీ మొత్తం ఓపెన్ చేయట్లేదు, ఇది చాలా మందికి తెలుసు స్పెషల్ ఐటము, చాలా మంచి బిజినెస్ చేసే ఐటము.
Yes sir.
సో అందుకని నేనైతే ఓపెన్ చేయట్లేదు. చూడండి, సాటిన్ border వస్తుంది, సిల్వర్ లైన్ వస్తుంది, చాలా స్పెషల్గా ఉంటుంది.
So ఇదన్నమాట శారీ.
ఈ రోజు నేను మీకు ఇది స్పెషల్ ప్రైస్లో ఇస్తాను.
స్పెషల్ ప్రైస్లో కూడా.
ఎస్, కింగ్డమ్ సేల్ నుంచి స్పెషల్ ప్రైస్లో ఇస్తాను.
వావ్, చాలా బాగున్నాయి కలర్స్, అసలు చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయండి. అండ్ సాటిన్ పట్టా బార్డర్ వచ్చింది కాబట్టి కొంచెము చాలా డిఫరెంట్ స్టైల్ అయితే ఉంటుంది. అండ్ సారీ అంతా కూడా మనకి వచ్చరికి design, అలానే మనకి సిల్వర్ కూడా లైన్ అనేది మనం ఆల్ ఓవర్ అంటే టాప్ టు బాటమ్ అయితే ఉందన్నమాట.
Six colours matching madam,
కలర్స్ కూడా చాలా బాగున్నాయి.
six colours matching. అది first design madam.
Yes sir. ఆరు రంగులు చార్ట్ అనమాట.
ఇది ఒక ఆఫర్ ప్రైస్లో ఉంది, చెప్తాను.
Yes sir.
Second design, second four designs అంటే దీంట్లో మొత్తం మనం చూడాలి అనుకుంటే మాత్రం టెన్ డిజైన్స్ ఉన్నాయి. స్టోర్ విజిట్ చేస్తే టెన్ డిజైన్స్ చూడొచ్చు, సూపర్గా ఉంటుంది.
Yes sir.
ఇది second design, six colours matching ప్రతిదీ కూడా. సో మంచిగా సిల్వర్ లైన్ వస్తుంది, సాటిన్ బార్డర్ వస్తుంది, చాలా స్పెషల్గా ఉంటుంది. So next design
So design and colour chart అయితే చూడొచ్చు అనమాట. ప్రతి డిజైన్కి మనకి ఆరు రంగులు అయితే వస్తాయి అనమాట.
కొంచెం బ్యాక్ సైడ్ ఇక్కడ వేస్తాను ఇంకో డిజైన్, మొత్తం ఒక డిజైన్స్ ఒకే దగ్గర చూసేలాగా ఇక్కడ వేస్తాను.
Yes sir.
ఇది నెక్స్ట్ డిజైన్, సూపర్గా ఉంటుంది.
చాలా బాగుంది. కలర్స్ డిఫరెంట్ ఉన్నాయి. అంటే ఈ స్టైల్ ఒక డిఫరెంట్గా ఉంది, అదేమో మనకి డార్క్ చార్ట్ వచ్చింది. ఇది థీము చాలా డిఫరెంట్గా ఉంది, లైట్ అండ్ డార్క్ అనమాట. కలర్స్ అయితే వెరీ నైస్ అండి. సపోటా షేడు, అలానే మనకి గ్రే కలరు అండ్ ఫ్లోరల్ కూడా మారింది. ఆల్ are ఫ్లోరలే, కానీ ఫ్లోరల్స్లో కూడా ఇన్ని రకాలు ఉన్నాయా అనిపిస్తున్నాయి అనమాట.
టోటల్గా ఏ దీంట్లో ఎయిట్ టు టెన్ డిజైన్స్ ఉన్నాయి madam, eight to ten designs.
Yes sir.
అయితే కింగ్డమ్ సేల్ నుంచి ఈరోజు సింపుల్ గా సింపుల్ గా వ్యాపారం స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళ కోసం, లేదా ఆల్రెడీ స్టార్ట్ చేశాము కానీ మాకు లో బడ్జెట్ లో మంచి స్టాక్ ఎక్కడా దొరకట్లేదు అనే వాళ్ళ కోసం ఒక మంచి స్పెషల్ ఐటమ్ అయితే ఈరోజు మీకు తీసుకొచ్చేస్తున్నాను.
Yes sir. సో కాన్సెప్ట్ అదనమాట. అండ్ బడ్జెట్ తక్కువ ఉన్నా మీకు మంచి కలెక్షన్ కావాలి, బెస్ట్ కలెక్షన్ కావాలి అని మీకు థాట్ కనుక ఉంటే ఈ వీడియోని మీరు చూడండి, మీకు తెలిసిన ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి.
మేడం చూడండి మేడం, ఫైవ్ డిజైన్స్ షేర్ చేశాను.
Yes sir.
One two three four, one two three four design share చేశాను ఈరోజు.
అవును sir.
మళ్ళీ చెప్తున్నాను, ఇది స్పెషల్ ఐటము. సాటిన్ బోర్డర్ వస్తుంది, సాటిన్ బోర్డర్ సిల్వర్ లైన్ వస్తుంది.
Yes sir.
ఇప్పుడు మీకు ఫోర్ డిజైన్స్ పెట్టాం మేడం, అంటే four into six twenty four pieces. ఎవరైతే ఇలా ఫోర్ సెట్స్ తీసుకుంటారో వాళ్ళకి ఈరోజు special price one ninety nine rupees మాత్రమే.
Yes sir. Sir one double nine ఇవి బాబోయ్, చాలా లో ప్రైస్.
Yes, one double nine rupees మాత్రమే. ఇప్పుడు చెప్పా కదా ఈరోజు మనం స్పెషల్ ప్రైస్లో, ఎందుకంటే మనం ఆల్రెడీ ఇక్కడ ఒక సెట్టింగ్ అనేది ఏర్పాటు చేశాము, Kingdom sale.
Yes sir. Yes sir.
So Kingdom sale ఎలా ఉండబోతుంది అని పాత వాళ్ళందరికీ తెలుసు, ఎలా ఉందో దసరాకి, ఈ దీవాళి కూడా ఎలా ఉండబోతుందో ఇంకా అందరికీ తెలియాలి కాబట్టి ఈ రోజు మీకోసం special offer price just one ninety nine rupees మాత్రమే.
అసలు లాభాలు చూసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. Yes sir. సూపర్ అండి, ప్రైస్ మాత్రం అమేజింగ్, అసలు మిస్ చేసుకోవద్దండి. అసలు నూట తొంభై తొమ్మిది రూపాయలకి మీరు విని ఉండరు, చూసి ఉండరు ఈ డిజైన్స్ అయితే మాత్రం చాలా అంటే చాలా చాలా బాగున్నాయి అనమాట.
సో చూసారు కదా, four designs madam, four into six twenty four pieces, one ninety nine rupees పడుతుంది ఈచ్ వన్.
అయితే ఈ ఈ four designs తీసుకోవాలి. yes sir, ఇరవై నాలుగు చీరలు తీసుకోవాలి ఈచ్ వన్.
లేదు మాకు ఒక సెట్టే చాలు, టిక్ పెట్టుకోండి ఏ సెట్ కావాలో. రెండు సెట్లే చాలు, టిక్ పెట్టుకోండి ఏ సెట్ కావాలో.
Yes sir.
Two zero five పడుతుంది.
Two zero five.
Minimum two sets తీసుకోవాలి.
సో ప్లీజ్ ఫ్రెండ్స్, ఎవరైతే ఆఫర్ మిస్ చేసుకోవద్దండి. వన్ డబల్ నైన్కి.
మినిమం టూ సెట్స్ అండి. ఈ ఫైవ్ డిజైన్స్ లో నుంచి ఏ టూ డిజైన్స్ అయినా సెలెక్ట్ చేసుకోండి.
Yes sir.
మినిమం ట్వెల్వ్ పీసెస్ అంటే two sets, just two zero five rupees, just five rupees వేరియేషన్తో ఇచ్చేస్తున్నాను.
Yes sir.
ఎందుకంటే ఈరోజు చెప్పే కదా, చిన్న వ్యాపారస్తులను కూడా మంచిగా ఎంకరేజ్ చేయాలనే ఉద్దేశంతో just two zero five rupees మాత్రమే.
Yes sir.
So ఊరికే బోర్డు పెడితే కాదు, అధిక ధర నుంచి విముక్తి పొందండి అని మనం ఇస్తేనే కదా వాళ్ళు పొందేది. సో ఖచ్చితంగా అలాంటి ప్రైసెస్ ఇస్తాను.
అవును.
సూరత్ వెళ్ళినా దొరకని ప్రైసెస్ ఇస్తాను. Just two zero five.
Yes sir.
Any two sets తీసుకోండి, మొత్తం తీసుకోండి twenty four saris just one ninety nine rupees మాత్రమే. ఇంకా చాలా డిజైన్స్ కావాలంటే స్టోర్ విజిట్ చేయండి, స్టోర్ విజిట్ చేయండి, ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయి.
సో ఈ ఛాన్స్ అయితే మిస్ చేసుకో, స్టోర్ అయితే విజిట్ చేయండి.
అట్లాగే లంగాలు, జాకెట్లు, ఫాల్స్, లైనింగ్స్, పట్టు చీరలు, ఫ్యాన్సీ చీరలు, catalogues, next daily wear saris లో ఇంకా వెరైటీస్. అంతేకాకుండా మీకు ఈ రోజు టాప్ సెక్షన్ లో కొత్త మోడల్స్ అయితే ఓపెన్ చేసేసాం.
Yes sir.
So లో రేంజ్ నుంచి హై రేంజ్ దాకా సూపర్ మోడల్స్ అయితే ఓపెన్ చేసేసాం స్టాక్ కూడా. సో టాప్స్ కూడా ఎవరికైనా కావాలనుకుంటే మాత్రం తొందరగా స్టోర్ విజిట్ చేయండి.
స్టోర్ అయితే విజిట్ చేయండి.
నెక్స్ట్ మరొక డిజిటల్ షిమ్మర్ స్పెషల్ లెనిన్ రెడీగా ఉంది, చూసేద్దాం.
Sure sir.
మనం డిజిటల్ శారీస్ అందరి దగ్గర ఉంటాయి, మన దగ్గర కూడా ఉన్నాయి.
Yes sir.
లెనిన్ శారీస్ అందరి దగ్గర ఉంటాయి, కొంతమంది దగ్గర ఉండొచ్చు.
Yes
సో నెక్స్ట్ వచ్చేసరికి digital linen అక్కడక్కడ దొరుకుద్ది.
Digital linen, yes sir.
So first time మీ ముందుకి మార్కెట్లో ఎక్కడా లేని కొత్త సరుకు మీ ముందుకైతే తీసుకొచ్చేసాను.
So కొత్త సరుకు.
ఫస్ట్ టైం మీ ముందుకు తెచ్చేస్తా digital shimmer linen.
Digital shimmer linen, yes sir.
Linen మీద digital print, మళ్ళీ దానికి షిమ్మర్ డైయింగ్.
ఓ
సూపర్ కాన్సెప్ట్ అనమాట. సూపర్ అంటే సూపర్ గా ఉంటుంది కాన్సెప్ట్ వచ్చేసరికి, అస్సలు మిస్ చేసుకోవద్దు ఈ Concept.
త్రీ కాంబో లాగా అనమాట. Yes sir.
Too different ఉంటుంది అనమాట.
Digital shimmer linen. So design ఇదనమాట. ఓపెన్ పిక్ అయితే మాత్రం అండ్ పళ్ళు అయితే చాలా బాగుంది. పెద్ద పెద్ద ఫ్లవర్స్ అయితే వచ్చినాయి. శారీ మొత్తం చూడండి బ్యూటిఫుల్గా అయితే ఉందన్నమాట. లెనిన్ మీద ఈ షిమ్మర్ రావడం విత్ మనకి డిజిటల్ డిజైన్ రావడం. So very nice, very nice design కూడా సూపర్. ఇది మనకి బ్లౌజు.
సో దీంట్లో ఇంకొక స్పెషల్ ఉంది మేడం.
Yes sir.
ఇది వచ్చేసరికి సెట్కి ఎయిట్ పీసెస్ వస్తాయి. ఎనిమిది పీసెస్ కూడా ఎనిమిది రంగులు ఉంటాయి, ఎనిమిది డిజైన్లు ఉంటాయి.
ఓ కస్టమర్లు ఇలా బాగా ఇష్టపడతారు.
సూపర్ ఉంటుంది అనమాట ఐటమ్ వచ్చేసరికి, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఈరోజు ఆఫర్ ప్రైస్ లో ఇస్తాం మీకు.
Yes sir.
Kingdom sale నుంచి మస్తు ఆఫర్ ప్రైస్ లో ఇస్తాం.
సో దివాళీ ఆఫర్స్ అసలు దసరా ఆఫర్స్ కన్నా ఇంకా సూపర్ ఉన్నాయండి. దసరానే బెస్ట్ అనుకుంటే ఇది ఇంకా బెస్ట్గా ఉన్నాయి ప్రైజెస్. అసలు చాలా చాలా అమేజింగ్ అయితే ఇస్తున్నారు. ఎవ్వరూ మిస్ చేసుకోవద్దండి. బిజినెస్ కొంచెము డల్ అయిన వాళ్ళకు కూడా ఈ వీడియోస్ అయితే చాలా యూస్ఫుల్గా అయితే ఉంటాయి. అలా మీకు ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే తప్పకుండా అయితే షేర్ చేయండి. వాళ్ళకి ఖచ్చితంగా హెల్ప్ చేసిన వాళ్ళు అయితే అవుతారనమాట.
ఇదిగో మేడం డిజైన్స్ అన్ని మారినాయి చూడండి,
Yes sir, beautiful eight designs sir, చాలా బాగున్నాయి.
మొత్తం డిజైన్స్ అన్ని మారినాయి, కలర్ చార్ట్ కూడా మారింది. సూపర్ గా ఉంటుంది. ఎనిమిది ఎనిమిది డిజైన్లు, ఎనిమిది రంగులు.
వెరీ ఎస్ సార్.
సో మరి కింగ్డమ్ సేల్ నుంచి మీకు దొరుకుతుంది special offer price just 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 మూడు వందల పదిహేను రూపాయలు మాత్రమే.
మూడు వందల పదిహేను రూపాయలు.
Just three one five.
Really sir.
Super గా ఉంటుంది, అమేజింగ్ గా ఉంటుంది. ఆఫర్ అలానే ఉంటుంది, ఐటమ్ కూడా అలానే ఉంటుంది, అస్సలు మిస్ చేసుకోవద్దు.
అవును.
జస్ట్ మూడు వందల పదిహేను రూపాయలు మాత్రమే ఈ బ్యూటిఫుల్ కలెక్షన్ మీకోసం. సో ఇదే కాదు, ప్రతిరోజు కొత్త మోడల్స్, కొత్త వెరైటీస్ ఇక్కడ ఓపెన్ చేస్తూనే ఉంటాము. సో మీరు బిజినెస్ చేసే వాళ్ళైతే మాత్రం తప్పకుండా ఒకసారి నమ్మకంతో మన స్టోర్ అయితే విజిట్ చేయండి.
Yes sir.
Surat and Bombay discount store అండి, గుంటూరు సిటీ మార్కెట్, షాప్ నెంబర్ నూట ఒకటి, నూట రెండు, నూట మూడు, నూట నాలుగు. గ్రౌండ్ ఫ్లోర్ లో శారీస్ ఉంటాయండి, ఫస్ట్ ఫ్లోర్ లో టాప్స్ ఉంటాయి.
టాప్స్ కలెక్షన్ ఉంటుంది.
నెక్స్ట్ మళ్ళీ మీకోసం మరొక సూపర్ వీడియోతో మళ్ళీ ఆరిఫా చేద్దాం మేడం, రేపు చేద్దాం.
సార్ ఆరిఫా చెప్పారు.
ఆరిఫా ఇవాళ శారీస్ వీడియో వచ్చింది కదా, మీకు రేపు డ్రెస్సెస్ వీడియో వస్తుందిగా, రేపు మీకు ఆరిఫా కలెక్షన్ అందించేస్తాను.
Yes sir.
ఓకేనా? నెక్స్ట్ ఆరిఫా కలెక్షన్ తో మళ్ళీ మీ ముందుకైతే వచ్చేస్తాను. అంతవరకు ఉంటా మరి. జై హింద్.
Thank you so much sir.